నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి తహసిల్దార్ కార్యాలయాన్ని కరీంనగర్ ఆర్డీఓ మహేశ్వర్ శనివారం రోజున సందర్శించారు. ముదిమాణిక్యం బొమ్మనపల్లికి చెందిన ఇద్దరు రైతుల భూ సమస్యల విషయమై వారితో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. వారిచ్చిన సమాచారం ఆధారంగా జిల్లా కలెక్టర్కు నివేదిక పంపించనున్నట్లు వెల్లడించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి ఇప్పటి వరకు ఉన్న అధికారులను పరిశీలించామని, దాని ఆధారంగా రైతులకు సంబంధించిన భూపట్టాలను సమగ్రంగా పరిశీలించి జిల్లా కలెక్టర్కు అందిస్తామని అన్నారు. కోర్టు నుండి మళ్ళీ ఎలాంటి సమస్యలు రాకుండా ముందు జాగ్రత్తగా భూ సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి న్యాయంగా భూమి ఎవరికి చెందాల్సి ఉందో వారికి చెందేలా తహసీల్దార్ నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రమేష్, డిప్యూటీ తహసీల్దార్ స్వరూపారాణి, గిరిదవార్ తారా, బాధిత రైతులు తదితరులు పాల్గొన్నారు.
ముదిమాణిక్యము సంబంధించిన వ్యక్తి మనకు రెండు వందల పదిహేను సర్వే నెంబర్లో ఇరవై ఎనిమిది గుంటలు అక్రమంగా పట్టా జరిగింది అన్నట్టు దానిపైన కంప్లైంట్ ఇచ్చారు. ఈ కంప్లైంట్ పైన గత ఏడు నెలలుగా ఎనిమిది నెలలుగా దాదాపుగా ఎంఆర్ఓ గారు విచారణ చేశారు. కమిటీ కమిటీ కొరకు ఏదైతే తీసుకున్నారో ఆ కమిటీకి సంబంధించిన ఆ ఫైల్ తీసాము. అలాగే అసైన్మెంట్ రిజిస్టర్ అంటే దాంట్లో ఆర్డీఓ గారు కన్వీనర్ కన్వీనర్గా ఉంటారు, ఎంఆర్ఓ గారు మెంబర్గా ఉంటారు, అలాగే ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు దాంట్లో చైర్మన్గా ఉంటారు. ఆ అసైన్మెంట్ కమిటీ యొక్క రిజిస్టర్లు చూశారు. అంటే ఆ నోట్ ఫైల్ చూసినప్పుడు ఏంటంటే వీళ్ళు అర్హులు కాదు, మరి ఎందుకు దీన్ని యాభై మూడు సర్వే నెంబర్ చిగురుమామిడి అంటే బొమ్మనపల్లి మాతంగి తిరుపతి కంప్లైంట్ చేసిన దాంట్లో, రాజు కంప్లైంట్ చేసిన దాంట్లో ఏంటంటే ఈ ఇష్యూ లోపల నైన్టీన్ ఎయిటీ సెవెన్ అంటే ఈ మండలంలో ఎయిటీ సెవెన్ నుంచి పహానీ రికార్డ్స్ ఉన్నాయి. ఈ ఎయిటీ సెవెన్ నుంచి ఎనిమిది వందల పదిహేను సర్వే నెంబర్లు వరుసగా ఎనిమిది వందల యాభై మూడు సర్వే నెంబరు వరుసగా రికార్డు వెరిఫై చేసుకుంటూ వచ్చినప్పుడు దాంట్లో చిట్యాల రాజయ్య, లింగయ్య, ఎల్లయ్య వీళ్ళు పట్టదారుగా ఉన్నారు. పక్కన చూసుకున్నట్టయితే ఒక సంవత్సరంలో పొన్నం వాళ్ళు దానిలో ఉన్నారు. ఇట్లా ఎయిటీ సెవెన్ నుంచి కంప్లీట్ రికార్డును మాతంగి తిరుపతి వాళ్ళ అన్న కొడుకైన అనిల్ చూశాడు. తర్వాత వాళ్ళ అన్నయ్య మిగతా మొత్తం రికార్డు అనేది చూశారు. అంటే మనం ఏమడుగుతున్నామంటే ఎవరైనా కంప్లైంట్ చేయండి, వాళ్ళ దగ్గర ఉన్న రుజువులు అనేది మనకు చూపించినట్లయితే దాన్ని బట్టి రికార్డు వెరిఫై చేస్తాము. రికార్డుకు సరిపోయినట్టయితే మే మా ఎంఆర్ఓ గారి నుంచి ఏదైనా తప్పు జరిగినట్లయితే అర్థం తప్పనిసరిగా దానిపైన చర్య ఉంటుంది. సో ఎనిమిది ఎనభై ఏడు ఎనభై ఎనిమిది నుంచి మొత్తం రికార్డు అనేది చేస్తున్నారు కాబట్టి ఆ రికార్డు ఎక్కడ కూడా వీళ్ళకి మనకు రుజువు అనేది కానీ ఎవిడెన్సెస్ కానీ కనపడలేదు. కాబట్టి వాళ్ళ దగ్గర ఏమైనా పేపర్స్ ఉన్నట్లయితే కోర్టును ఆశ్రయించేసి కోర్టు పరంగా ఏమైనా ఆదేశాలు ఉన్నట్లయితే ఇప్పుడు మనం ఏది మార్పు చేసినా అది క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కోర్టు తీర్పును అనుసరించి నిర్ణయాలు తీసుకోబడతాయి. కాబట్టి మనం ఒకవేళ చేసినా ఆ కోర్టు తీర్పుకే కట్టుబడి ఉంటాం. కాబట్టి అనిల్ గారికి కూడా ఒకసారి ఏం చెప్పామంటే మీరు మళ్ళొకసారి మీ దగ్గర ఉన్న రికార్డు మొత్తం చూడండి, చూసిన తర్వాత దాన్ని బట్టి మీరు అప్రోచ్ కండి, ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పారు. ఏది ఎవరైతే మనము నాకు అన్యాయం జరుగుతుంది అని గణేష్ బాబు కానీ దేవేంద్ర కానీ కుమరయ్య కానీ అంటున్నారో ఆ రిజిస్టర్స్ అన్ని మనం చూపించాము. అంటే ఇన్వర్డ్ రిజిస్టర్ చూపించాము, అసైన్మెంట్ రిజిస్టర్ చూపించాము, అలాగే అసైన్మెంట్ కోసము ఏ ఫైల్ అయితే రన్ అయిందో అది చూసాము. ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే దేంట్లో కూడా ఒకదానికొకటి పోలిక లేకుండా అంటే ఈ ఈ కార్యాలయం నుంచి ఇచ్చినట్టుగా మనకి ఎక్కడ ఎలాంటి రుజువు అనేది కనబడుతుంది. అది యథార్థ స్థితిని ఆయన చూపించాము. లేదు సార్ మేము ఇక్కడ నుంచి ఇచ్చారు ఇది అంటున్నారు కాబట్టి ఈ రకంగా ఉంది కాబట్టి మేము ఏం చేయాలి చెప్పండి, మీకు ఏ రకంగా సపోర్ట్ చేయాలి అనే దాంట్లో మేము అడగడం జరిగింది. ఎట్ the same time ప్రతి కంప్లైంట్ ఎవరైతే చేశారో కంప్లైంట్ వాళ్ళ నుంచి కూడా మీరు ఏమడుగుతున్నారని దాన్ని చూసాము. వాళ్ళు కూడా ఏమంటున్నారంటే ఇది ఒకప్పుడు దున్నింది కాదు, అక్రమంగా పట్టా జరిగింది అనే దాని మీద ఉంది కాబట్టి దీంట్లో వాస్తవ వాస్తవాలు అనేవి ఈ రిపోర్ట్స్ అనేటివి కలెక్టర్ గారికి నివేదించడానికి రెడీగా ఉన్నారు. ఇది ముని మాణిక్యం సంబంధించిన రెండు వందల పదిహేను సంబంధించిన సమస్య.